హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి మీనా? మీనా ఏంటి? శృతి ఏమన్నా కావాలా? కాఫీ పెడతావా? టీ నాన్న పెట్టనా? నువ్వు నాకు ఏమీ ఇవ్వద్దు, నేను నీకు ఒకటి ఇద్దామని అనుకుంటున్నా, తీసుకో. ఏంటిది? Camping tent. ఒక్కరోజు నేను రవి డాబా మీద నేను రవి డాబా మీద వేసుకున్నాం పడుకున్నాం కదా, గుర్తుందా? గుర్తుంది, కానీ ఇప్పుడైతే నా నీ నాకెందుకు ఇస్తున్నావు? నువ్వు బాలు డాబా మీద పడుకుంటున్నారు కదా, అందుకు ఇప్పుడు వర్షం వచ్చే సూచనలు ఏమీ లేవు కదా. శృతి వద్దులే, అయినా ఇప్పుడు వర్షం పడుతుందని ఏమీ ఇవ్వడం లేదు మరి. అయ్యో, మనం ఊరు వెళ్ళినప్పుడు మనం నువ్వు బాలు బయ బయట పడుకున్నప్పుడు వర్షం పడిందా? లేదు. మరి అప్పుడు గొడుగెందుకు పట్టుకున్నారు? తీసుకో, సిగ్గుపడింది చాలులే కానీ వెళ్ళి బాలు ముందు కంటిన్యూ చేయి. శృతి ఏంటి నువ్వు ఇంతలాగా? Happy wedding anniversary both of you. Shruti good night. ఎలా ఉంది? పక్షిగూళ్ళ ఉంది. అవును, పెళ్ళాం బిడ్డ మొగుడు బిడ్డలు ఊసులు ఆడుకుంటున్నట్టుంది. అలా కాదు కానీ చిలక గోరింకలో ఊసులు ఆడుకున్నట్టుంది. నిజమే కదా? అవును, పాలు తేలేదా? చిలక గోరింక శోభనం కాదు ఇది, మనకి గుడిలో జరిగింది, అదే అసలైన పెళ్ళి. అయితే ఇంకెన్ని రోజులు మళ్ళీ ఈ యొక్క శోభనం వస్తుందని అన్నమాట. చాలా నైట్స్ వచ్చాయి కదా. మీ అమ్మ విజిల్ వేయడం మొదలదు. గుడిలో మనం గుడి గంటలు లైట్లు వేస్తున్నాం కదా, గుర్తుందా? ఎందుకు గుర్తులేదు? ఆ రాత్రి మనకు మొదటి రాత్రి అనిపించింది కదా. తినడానికి ఏమైనా ఉంటే బాగుండేది, ఆకలిగా ఉంది. గోరింక ఏదైనా తిని ఉంటుందా? ఏంటి ఏంటి ఇలా? అవునమ్మా, నేను గుడిలో దండలు ఇవ్వాలి, నేను డబ్బింగ్కి వెళ్ళాలి, వీడు అడుక్కుని తినాలి. అరే అందరూ కాసేపు ఉండండి, ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. దేని గురించి? నాన్న, మీ నాన్న మీ నానమ్మ ఆస్తులు నీ పేరు మీద రాస్తుందేమోట్రా. ఎంతైనా బామ్మకి మొదటి మనవడంటే చాలా ప్రేమ అమ్మమ్మ. అమ్మ అంత లేదులే కానీ అమ్మ వెటకారంగా మారింది. కానీ రే ఆపుతారా మీరు, నేను మాట్లాడేది? నువ్వు చెప్పు, ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసావు, నా బాధ్యత తీరిపోయింది అనుకున్నాను. మా అమ్మ చెప్పేదాకా నేను ఎంత ఎవరి పొరపాటు చేస్తున్నానో నాకు అర్థం కాలేదు. నువ్వు అసలు ఏ పొరపాటు చేసావు నాన్న? ఏదో పొరపాటు చేశానులే. ఏంటి పుట్టిన ఒక్కరికైనా ఎందుకు అందరికీ ఇవ్వాలి రూమ్స్, కానీ కట్టింది మూడే ఎలా? నా భార్య హాల్లో పడుకోవాలనుకున్న ఆరోగ్యం బాగోదు కాబట్టి గది త్యాగం చేశాడు బాలు. కానీ ఇది కరెక్ట్గా లేదు, ఎందుకంటే వాళ్ళకి ఏకాంతం కావాలి కదా, అందుకనే హాల్లో పడుకోవాలి. పూర్తిగా వినకుండా అర్థం చేసుకోకుండా నువ్వు మాట్లాడద్దు. ఏంటి?
ఏంటి అందుకని వీడి బెడ్రూమ్ని కోసమని వాటా వేస్తారా ఏంటి? ఏమీ కాదు. అది కాదు, నా పెన్షన్ డబ్బులతోనే కట్టించాలనుకుంటున్నాను. కట్టించాలని డిసైడ్ అయ్యాక ఒక రూమ్ ఎందుకు అంకుల్? ఒక చిన్న హాలు, బెడ్రూమ్ అన్నీ కట్టించవచ్చు కదా. అందులో ఎప్పుడైనా జ్ఞాని వచ్చినప్పుడు కూడా ఉంటుంది. నా గురించి ఎందుకులే అమ్మ, ఎప్పుడో వస్తాను, ఏదో మూల పడుకుంటాను. కానీ నేను ఎప్పుడూ మా డాడీకి చెప్తాను, మా డాడీకి చెప్తే వేసేస్తారు. ఏదైనా సరే అమ్మ, మీ ఇంటి నుంచి మీకు ఏదైనా వేరేగా బిల్డింగ్, మీ నాన్నగారు చాలా బిల్డింగ్స్ కడతారు కానీ మీకు కట్టినా పర్వాలేదు, కానీ నాకైతే ఏమీ వద్దమ్మా. కానీ ఈ ఇంట్లో ఒక ఇటుక కొనాలన్నా నా పెన్షన్ డబ్బులతోనే వాడతాను. మీరు ఈ వయసులో పెన్షన్ డబ్బులు ఎందుకు ఎందుకు మావయ్య? అవును నాన్న, రూమ్ గురించి మర్చిపో, మేము ఎలాగోలా సర్దుకుంటాం. ఈ ఈ ఇంట్లో మీకు అన్యాయం జరుగుతుంటే నేనెందుకు ఊరుకోవాలి? నా పెన్షన్ డబ్బుల్ని పారబోసి పదేసి అయినా సరే కొడుకులకి చూస్తాను. అది మీకు మర్యాదగా ఉంటుందా? మా అమ్మ జీవితంలో మొదటిసారి ఓ సత్యం చెప్పింది. ఈ సత్యవతి చెప్పిన నిజం ఎవరికీ పట్టదు. సరే, ఇప్పుడు ఏం చేద్దాం? ఓ పని చేద్దాం. ఏంటి? ఇప్పటికీ మనోజ్ గాడు ఉలిక్కిపడేలా వాటాలు వే అడుగుతాడేమో. ఒరే మనోజ్, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. వాడు మాత్రం ఏమంటున్నాడు నీకు? నీకు కూడా చెప్తున్నా ప్రభావతి, నీ వయసుకు తగినట్టు మాట్లాడు. నా మాట వినండి అంకుల్. నా మా నాన్న సంపాదించిన దాంట్లో ఏదైనా చెప్పమ్మా. డబ్బుల కోసం మీ మీ అమ్మని నాన్నని ఇంటికి కట్టించమని నేను అడగను, ఎందుకంటే నా డబ్బులతోనే నేను చేసుకుంటాను. అయితే ఓ పని చేద్దాం. ఏంటి అంటే వారం రోజులు వారం రోజులు స మనోజ్ గాడు బయట పడుకుంటే ఆ వారం రోజులు బాలు మీనాలు లోపల పడుకుంటారు. తర్వాత మళ్ళీ షిఫ్ట్. అలా ఈ ఇలా మొత్తం అంతా చెయ్యాలన్నమాట. రొటేషన్ పద్ధతి అన్నమాట. రొటేషన్ పద్ధతిలో వారం రోజు బాలు మీనా హాల్లో పడుకుంటారు. తర్వాత వారం రోజు మనోజ్ గాడు రోహిణి హాల్లో పడుకుంటారు. బాలు మీనా గదిలో పడుకున్నప్పుడు తర్వాత వారం రవి శృతి వాళ్ళు గదికి గదిస్తారు. అప్పుడు వాళ్ళు హాల్లో పడుకుంటారు. నేను ఒప్పుకున్నాను నేను ఒప్పుకున్నాను. ఎందుకు అలాగా? ఆ చిన్న గదిలో పడుకునే కన్నా మేము హ్యాపీగా ఉంటాము హాల్లో పడుకుని. ఎందుకు అలాగా? కాదు, మీరు పడుకోవాల్సిందే. మా అమ్మ మంచి మాట చెప్పింది. సరే, అందుకే మాట్లాడకు. ఈ ఇంటి వచ్చాక కోడళ్ళని కొడుకుల్ని కోటేశ్వర్లు కోటేశ్వర్లు లేనోళ్ళు అంటూ ఏమీ ఉండదు. అది కాదు, రోహిణిని శృతిని డబ్బున్న వాళ్ళ ఇంట్లోంచి వచ్చారు కాదు, నువ్వు అలా తేడాగా చూస్తున్నావు. ఇక్కడికి వచ్చాక కోడళ్ళందరూ ఒక్కటే. ఏంటి మర్యాద ఏంటి ఏముందా నీకు అసలు? అమ్మ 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 చెప్పండి. నీకోసం ఇల్లంతా వెతకాల్సిన అవసరం లేదు, వంటగదిలో ఇస్తే చాలు. నిన్ను మీ అమ్మ ఇంట్లో కోడలిగా పంపించిందా? ఈ ఇంటి కుంది పనులు చేయడానికి పంపించిందా? ఆకలి వేస్తుంది అంటే అందరికీ ఇస్తున్నావు. నీ కష్టాన్ని కూడా అదృష్టంగా భావిస్తున్నావు. ఎందుకమ్మా అలాగా? అత్త అత్త మామ సరిగ్గా లేక అత్తయ్య సరిగ్గా లేకపోయినా సరే మీరందరూ ఉన్నారు కదా అమ్మమ్మగారు, అందుకు. అందుకని జీవితంలో నేల మీద పడుకుంటావా? ఇప్పుడు బండి ఊరున్నంత కాదు, పూలు అమ్ముకుంటా ఎప్పటిలాగే అమ్ముకుంటావా? షాప్ పెట్టుకోవా? నేనెందుకు పెట్టుకోను? జీవితంలో కూడా అంతే చోటు ఆగి ఆగిపోకూడదమ్మా. అవకాశం లేదని బాలుగాడు మేడపైన నువ్వు కింద పడుకుంటే ఎలా? పిల్లల్ని ఎప్పుడు కంటారు? దానికి ఎప్పుడు తొందర ఉంది అమ్మమ్మ? పెళ్ళయ్యాక తొందరపడాల్సింది పిల్లల్ని కనడానికే. పిచ్చి ముద్దు, మా కాలంలో అయితే పిల్లల్ని కనడమే పనిగా పెట్టుకునేవాళ్ళం తెలుసా? సర్లే పక్క పెట్టు. భార్యాభర్తలు అన్యోన్యంగా పెరగాలి అంటే కనీసం రాత్రులైనా కలిసి కలుసుకోవాలి, మనసు విప్పి మాట్లాడుకోవాలి. దొరికే ఏకాంత సమయంలో రాత్రైనా పగలేంటి మొగుడు చెప్పే పనులకి తలాడించి పెళ్ళాం మొగుడు గుప్పెట్లో పెట్టుకునే సాయం రాత్రి మాత్రమే అర్థమవుతుంది. కానీ నీ తోడికోడళ్ళు ఇద్దరు ఎంత డబ్బున్న పెళ్ళైనా ముగ్గురు స్థానం ఒక్కలాగే ఉంటుంది. అర్థమవుతుందా? ఏంటి మన రోహిణి చూడు. మరి రోహిణి తన గురించి ఇంకా అర్థం కాలేదా? నిమిషానికి ఒకలాగా ఉంటుంది. నువ్వు పట్టించుకోకు. కోడలు నువ్వు ఏ మీద చెయ్యి వేసే గుర్తు గుర్తుపెట్టుకో, సరేనా? ఏంటి ఏం జరుగుతుంది అసలు? బిజినెస్ చేస్తాడన్నాడు. బిజినెస్ చేస్తాను అంటే ఈ ఈ షాప్ కొన్నాము. చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుందో ఏమో, ఈ బిజినెస్ ఎలా ఉంటుందో. ఒక కన్నేసి ఉంచు, కంట్రోల్ చేస్తూనే నిలబడుతుంది. అందుకే ఖాళీ టైంలో వస్తున్నాను. నా ఫ్రాడ్ ఫ్రాడ్ గురించి కాదు, నీ గతం గురించి బయటపడకుండా జాగ్రత్త పడు. ఇప్పుడు ఇప్పుడు నేను మనోజ్కి తోడుగా నిలబడుతున్నాను. రేపు నా గతం గురించి బయటపడ్డా మనోజ్ గాడు అండగా ఉంటాడని ఆశ. పద పద, షాప్ ఓనర్ వచ్చాడు. సార్ నమస్తే. అంకుల్ నమస్తే. నీ ఫ్రెండ్ మణికంఠ. నమస్తే సార్. ఏంటి పార్కు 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 అని అంటున్నారు? ఏం లేదు, జాగింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యాడు అంకుల్. అలాగే ఏంటి బాబు, ఏంటి ఎప్పుడు చేసుకుంటారు? ఎప్పుడు మీరు షాపుకి పేరు పెడతారు? మా మామయ్య గారు పెట్టవ మా అత్తయ్య గారి పేరు. ఏంటి మీ అత్తయ్య గారి పేరా? మీ అత్తయ్య గారి పేరు కలిసి రాలేదు కదా. ఏంటది? ఏమైనా సరే అందుకనే ఆ పేరే పెట్టాలి. సమంత, నయనతార, శ్రీలీల లాంటి వాళ్ళు రావడానికి ఇవి చీరల షాపు, నగల షాపు కాదు కదా, ఫర్నిచర్ షాపు. ఈ షా ఈ షాపు రోహిణి ఫర్నిచర్ షాప్ అని మనోజ్ ఫర్నిచర్ షాప్ అనా? లేదు, మా అత్తయ్య పేరే పెడతాం, పెట్టాల్సి వస్తుంది. మా బాలుగాడు కూడా నేను ఇంకొకసారి ఆప్షన్ ఇవ్వలేను. రే ఓనర్ సీట్లో కూర్చున్నావా? ఇప్పుడు కూర్చున్నాను. తొందరగా హ్యాండ్ వర్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే బాగుంటుంది. నువ్వు కూర్చున్నట్లు సంపాదించినట్లు బిజినెస్ చేస్తున్నట్లు నా జాతకంలోనే ఉంది రాసిందిరా. చూస్తున్నావు కదా, ఇలాగే ఉంటుంది. చూస్తున్నారు కదండి. ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడిగంటలు Today Episode. ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం. Thank you. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.